2 రోజుల నుంచి కూడా కసిరెడ్డి ఇంట్లో ఆయన కార్యాలయాలు, బినామీళ్లలో కూడా సోదా నిర్వహిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆయన హైదరాబాద్లోనే ఉన్నాడు అంటున్నారు, కానీ ఆయన్ని చేసి చేసి పట్టుకోలేకపోతున్నారు పోలీసులు. అండ్ ఇది నిన్నటి నుంచి హాట్ టాపిక్గా ఉంటే ఈరోజు తాజాగా Vijayasai Reddy కూడా నోటీసులు ఇచ్చిన తర్వాత ఇంకెంతమంది పేర్లు వస్తాయో, అసలు ఈ కేసు కూడా ఒక మలుపు తిరగబోతుందా, ఒక కొలిక్కి రాబోతుందా అన్న చర్చ కూడా నడుస్తున్న నేపథ్యంలో అసలు ఏం జరగబోతుందంటారు? ఈ జరుగుతున్న పరిణామాలపై మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో రెండు కీలకమైనటువంటి పరిణామాలు. ఒకటి, కసిరెడ్డి రాజు ఇళ్లల్లో ఆయన కార్యాలయాల్లో సోదాలు రెండో రోజు కూడా, అలాగే Vijayasai Reddy కి నోటీసులు ఇవ్వటం. గతంలో కేవీ రావు కేసులో Vijayasai Reddy హాజరై విచారణకి లిక్కర్ మాఫియా గురించి మాట్లాడాడు. బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ మాఫియా కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని చెప్పాడు. అంటే అప్పుడు Vijayasai Reddy కసిరెడ్డి రాజుని ఫిక్స్ చేయడం, ఆ తర్వాత మొత్తం అతని చుట్టూ తిరగటం, ఇవాళ అతను పరారీలో ఉండడం. మరి రేపు 18వ తారీఖు Vijayasai Reddy హాజరైతే ఏం చెప్తాడు, ఎవరిని ఫిక్స్ చేస్తాడు? ఇప్పుడు అతను అప్రూవర్గా మారి లిక్కర్ మాఫియాకు సంబంధించినటువంటి మొత్తం డొంకంతా కదిలిస్తాడా? కర్త కర్మ క్రియ గతంలో హాజరైనప్పుడు కసిరెడ్డి రాజు అన్నాడు.
అంటే కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి దీంతో ఎటువంటి సంబంధం లేదు అని కూడా ఆయన క్లియర్గా చెప్పారు ఆ రోజు. అంటే రాజ్ కసిరెడ్డి వరకే ఆయన ఆగిపోయే అవకాశం ఉందంటారా? అసలు జగన్మోహన్ రెడ్డి గారి పేరు Vijayasai Reddy గారు రేపు విచారణ సమయంలో ప్రస్తావిస్తారంటారా?
అంటే పెళ్లి కొడుకు మధుసూదన్ రెడ్డి గారు, ఆ కోర్టు నాది కాదు అంటే ఏంటి? ఇప్పుడు అదేదో సినిమాలో, రజనీకాంత్ సినిమాలో పెళ్లి కొడుకు అతనే, ఆ కోర్టు నాది కాదంటే, ఇప్పుడు కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి, జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదంటే, అంటే అక్కడే అర్థమవుతుంది అతని యొక్క ఆ కరెంట్ అండర్ కరెంట్ మెసేజ్.
అవును.
రేపు 18వ తారీఖు Vijayasai Reddy హాజరై ఏం బాంబు పేలుస్తాడు? ఇవాళ తాడేపల్లిలో ప్యాలెస్లో అదే చర్చ, వైఎస్ఆర్ కాంగ్రెస్లో అదే చర్చ. కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి అని ఆటం బాంబు పేలుస్తాడా? ఎందుకంటే వీళ్ళంతా పాత్రధారులే, అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఇది ఒక ఏడంచెల వ్యవస్థని, ఇది ఒక పెద్ద నెట్వర్క్ అని, మద్యం మాఫియా అది అసలు 20,000 కోట్ల స్కామ్ అన్నారు. కాదు, అది 37,000 కోట్ల స్కామ్ అంటున్నారు, 1,00,000 కోట్ల స్కామ్ అని కొంతమంది అంటున్నారు. అసలు ఎంత మొత్తం విదేశాలకు తరలి వెళ్ళింది, ఎంత మొత్తం ఇక్కడ స్వదేశంలో నల్లధనాన్ని వైట్ చేసుకున్నారు? అంటే వాళ్ళు ఏదో రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారని, లేకపోతే హాస్పిటల్స్లో పెట్టుబడులు పెట్టారని, అసలు సినిమాలు తీశారంటున్నారు. అంటే ఎలా ప్రజల రక్తం తాగి ఆ డబ్బుతో వీళ్ళు సినిమాలు తీశారు? అంటే సినీ పరిశ్రమ అనేది వాళ్ళ నల్లధనం వైట్గా చేసుకోవటానికి ఒక వేదికగా మారిన నేపథ్యం.
అదేంటి ఈడీ క్రియేషన్స్ అని పెట్టారు. వాళ్ళ బ్యానర్ పేరేంటి? ED creations. ఎందుకు సిబిఐ క్రియేషన్స్ అని పెడితే పోలా, లేకపోతే ఏసీబీ క్రియేషన్స్ అని ఇంకో బ్యానర్ పెట్టండి, సిఐడి క్రియేషన్స్ అనండి. అంటే ఎలా క్రియేటివ్గా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు అంటే అవినీతిలో కూడా ఇన్నోవేటివ్. అంటే వీళ్ళ యొక్క ఆవిష్కరణలు అవినీతిలో కొత్త కొత్తగా ఎలా మారుతున్నాయి విధానాలు. జగన్మోహన్ రెడ్డి ఒక టిపికల్ కేస్ స్టడీ అన్నది అందుకే అన్నమాట. అంటే రోజుకు 2 కోట్లు చొప్పున, నెలకి 60 కోట్లు చొప్పున, 4 ఏళ్ల 2 నెలల్లో 3,113 కోట్లు కేవలం ముడుపులు వసూలు చేశారు. ఆ ముడుపుల సూత్రధారి కసిరెడ్డి రాజ్. ముడుపుల కోసం అతను జూబ్లీ హిల్స్లో ఒక ప్రత్యేక కార్యాలయం పెట్టినట్టు. అక్కడేంటి ఆ పెద్దరెడ్డి కొడుకు ఎవరు, మిథున్ రెడ్డి అనుకుంటాను, మరి ఏంటి అక్కడే అతను వీళ్ళిద్దరూ మకాం వేసి ఇక్కడ పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసి ఆ డబ్బుల్ని హాస్పిటల్స్లో పెట్టుబడులు పెట్టినట్టుగా ఇవాళ ఆ హాస్పిటల్స్ మీద తనిఖీలు. కసిరెడ్డి రాజ్ భార్య దివ్యారెడ్డి, ఆమె డైరెక్టర్గా ఉన్నటువంటి ఆరేటా హాస్పిటల్స్ ఎక్కడ నానక్రామ్గూడలో, దానిపైన దాడులు జరిగాయి. ఇంకా ఏ ఏ హాస్పిటల్స్లో వీళ్ళు ఎంతెంత పెట్టుబడులు పెట్టారు, రియల్ ఎస్టేట్ సంస్థల్లో ఎంత పెట్టారు, జూబ్లీ హిల్స్ నివాసంలో, లేకపోతే ఆ నానక్రామ్గూడ ఏక్తా ప్రైమ్ విల్లాస్లో, లేకపోతే అక్కడ మంచిరేవుల్లో అతని అత్తమామల ఇళ్లల్లో కసిరెడ్డి రాజ్, అదే దివ్యారెడ్డి తల్లిదండ్రుల ఇళ్లల్లో అన్నింటిలో సోదాలు జరుగుతున్న నేపథ్యంలో మీరు అన్నట్టుగా పెన్ డ్రైవ్లు స్వాధీనం చేసుకున్నారు, హార్డ్ డిస్క్లు స్వాధీనం చేసుకున్నారు. సాక్షి మీడియా, కూలి మీడియా, నీలి మీడియా ఏమని ప్రచారం చేస్తోంది? పోలీసులే తీసుకెళ్ళి పెన్ డ్రైవ్లు అక్కడ పెట్టి హార్డ్ డిస్క్లు పెట్టి వాళ్ళే అక్కడ దొరికినట్టుగా డ్రామా ఆడుతున్నారని వాళ్ళు ఇంకో నాటకానికి తెరదీశారు. అంటే ఇదేమన్నా గంజాయా, లేకపోతే ఇదేమన్నా మద్యమా? మీరు అప్పటిని ఎక్కడో కొన్న మద్యం తీసుకొచ్చి పెట్టి, గంజాయి తీసుకొచ్చి పెట్టి దొంగ కేసులు పెట్టడానికి ఇది పెన్ డ్రైవ్లు, ఇది హార్డ్ డిస్క్లు. అందులో ఉన్న సమాచారం, అందులో ఉన్న ఫైల్స్ క్రియేట్ చేస్తారా? ఇవాళ మొత్తం ఆ పెన్ డ్రైవ్లో ఏముంది, హార్డ్ డిస్క్లో ఏముంది, అది గనక బయటకు వస్తే మొత్తం లింకులన్నీ బయటపడతాయి.
అంటే ఈ కేసులో ఇప్పటి వరకు ఎవరిని అరెస్ట్ చేసిన సందర్భం లేదు. ఒకరిద్దరికి కోసం వెతుకుతున్న వాళ్ళు ఎవరు దొరకట్లేదు. ఇప్పుడు కీలకంగా Vijayasai Reddy గారే మారే అవకాశం ఉంది. అంటే మొన్న రాజ్ కసిరెడ్డి పేరు చెప్పారు, రేపు ఎవరి పేరు చెప్తారో తెలియదు. అందులో ముఖ్యంగా స్పై ఆగ్రో అండ్ ఆదాన్ డిస్టిలరీస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్న నేపథ్యంలో ఇది మరి Vijayasai Reddy గారి మెడకు చుట్టుకునే అవకాశం ఏమి ఉండదంటారా?
అంటే అతను అప్రూవర్గా మారిన నేపథ్యం ఉంటే గనక మనం చూసాం దస్తగిరి వివేకానంద రెడ్డి హత్య కేసులో అప్రూవర్గా మారిన తర్వాత వాళ్ళకి కావాల్సిన రక్షణ కల్పిస్తాడు. ఇప్పుడు Vijayasai Reddy అప్రూవర్గా మారతాడా లేదా? ఎందుకంటే ఆల్రెడీ కేవీ రావు కేసులు అటెండ్ అయ్యి లిక్కర్ మాఫియా గురించి మొత్తం చెప్పాడు. మళ్ళా ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తానన్నాడు. వాళ్ళు తర్వాత కబురు చేస్తాం వెళ్ళమన్నారు. ఇప్పుడు అసలు కసిరెడ్డి రాజు ఎక్కడున్నాడు? ఇది వాళ్ళ $1 మిలియన్ క్వశ్చన్. ఆల్రెడీ అతను జంప్ అంట, లేడంట. ఏంటి, కసిరెడ్డి రాజు విదేశాలకు వెళ్ళిపోయాడు, ఎక్కడున్నాడు ఇప్పుడు? అతను అమెరికాలో ఉన్నాడంట. అంటే ఇవాళ ఎయిర్పోర్టుల్లో చుట్టూతా బలగాలను పెట్టినా, రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసినా, మనం చూసాం బెంగళూరు నుంచి చెవిరెడ్డిని పట్టుకొచ్చారు, మోహిత్ రెడ్డిని పట్టుకొచ్చారు, ఇక్కడ శంషాబాద్ నుంచి దేవిరెడ్డి అతను దేవినేని అవినాష్ని పట్టుకొచ్చారు. కానీ కళ్ళు గప్పి కసిరెడ్డి రాజ్ జంప్ అయిపోయాడని మనం చెప్పేది కాదు, లేకపోతే వాళ్ళనే ఎల్లో మీడియా రాసింది కాదు, నీలి మీడియానే రాసింది. కొన్ని ఆన్లైన్ ఎడిషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ అనుకూల మీడియా కసిరెడ్డి రాజ్ అమెరికాలో ఉన్నాడు అని వార్తలు రాశారంటే ఎంతగా వాళ్ళ దగ్గర అధికారిక సమాచారం లేకపోతే రాస్తారు.